ఊరేగింపు చేసుకొని పోలీసుల్ని నలుగురు గుండాలు ఎట్టబెట్టుకొని అడుగుతున్న మహిళలు కూడా నెట్టేసేసేసి వెళ్ళొచ్చినావు. కానీ తెల్లారి బీఆర్ఎస్ ప్రతినిధి బృందం పోయినప్పుడు ప్రజలు స్వాగతించారు బ్రహ్మాండంగా. అదే ప్రజలు దాన్ని తట్టుకోలేక స్వయంగా హరీష్ రావు గారు కూర్చున్న కారు పైన దాడి చేయించినావు. అదేవిధంగా కౌశిక్ రెడ్డి, పాడి కౌశిక్ రెడ్డి మా శాసనసభ్యుడి మీద దాడి చేయించారు, ఇంటి మీద దాడి చేయించారు. మరి అదేవిధంగా ఇవాళ స్వయంగా కేటీఆర్ గారి కాన్వాయ్ పైన దాడి చేయించారు, కేటీఆర్ గారి కారు పైన దాడి చేయించారు. ఇదంతా కూడా ఒక పథకం ప్రకారం మేము భయపెట్టించి రాజ్యం చేస్తామని ఒక పిచ్చి మూర్ఖత్వంతో చేస్తున్నాడు ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రి చేస్తున్నాడు, ఓకే, ముఖ్యమంత్రి మూర్ఖత్వం పరాకాష్ట ప్రజలందరికీ అర్థమైపోయింది. ముఖ్యమంత్రి గురించి ప్రజల మనసులో ఏముందో బహిరంగంగా చెప్తున్నారు. ఏ ముఖ్యమంత్రి పైన అయినా ఏ ప్రధానమంత్రి పైన అయినా ప్రజలకు అభిప్రాయాలు ఉండొచ్చు, కానీ ఏముందనే విషయాన్ని బహిరంగంగా చెప్తున్నారు ప్రజలు. అర్థమై ఉంటుంది గత వారం రోజులుగా ముఖ్యమంత్రి గారికి ప్రజలు ఇస్తున్న ఆశీస్సులు, ప్రత్యేకించి నీ హైడ్రా కూల్చివేతలతోని, నీ 1,50,000 కోట్ల కుంభకోణం కొరకు చేస్తున్న కూల్చివేతలతోని ప్రజలు నీకు ఇస్తున్న ఆశీస్సులు ఏందో నీకు అర్థమవుతున్నాయి. కానీ వీటిని మాపైనే దాడి చేయడం ద్వారా, ప్రధాన ప్రతిపక్షం పైనే దాడి చేయడం ద్వారా ప్రజల్ని అణచేస్తాం, భయపెట్టిస్తామని చెప్పి ఒక మూర్ఖపు కలగంటున్నాడు. కానీ నేను అడుగుతా ఉన్న డీజీపీని, హైదరాబాద్ నగర కమిషనర్ని, మీరు నిజంగా మీరు అనుకుంటున్నట్టు మీరు సిన్సియర్ ఆఫీసర్సే అయితే ఇవాళ జరిగే దాడిపైన ఎంక్వైరీ చేయించండి. దాంట్లో ఉన్న పోలీసులు ఎవరో, దీంట్లో పాత్ర వహించిన వాళ్ళు ఎవరో వాళ్ళని కూడా బయట పెట్టండి. కేటీఆర్ గారి రూట్ని కాంగ్రెస్ గుండాలకి అందించింది ఎవడు, సిగ్నల్ వ్యవస్థ ఆపింది ఎవడు, దీంట్లో ఎవడెవడు భాగస్వాములైండో ప్రతి ఒక్కరిది కూడా బయటికి తీయాలి, వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి. Hyderabad commissioner, if you are so sincere, prove చేసుకోవాలి ఇప్పుడు నీ సిన్సియారిటీని. ఊరికనే కాదు, ప్రతి చోట పోలీస్ వ్యవస్థ ఎంట పెట్టుకొని, పోలీసులు ఎంట పెట్టుకొని వస్తున్నారు. ఖమ్మంలో పోలీసు సిఐ ఎంట పెట్టుకొని వచ్చిండు ఆ గుండాల్ని, సిద్దిపేటలో ఏసీపీ వాళ్ళని ఎంట పెట్టుకొని పోయి నిలబడి దాడి చేయించి వాళ్ళ కార్లు తీసుకుపోయిండు వాళ్ళను. కౌశిక్ నాయుడు ఏసీపీ సిఐలు వెంట ఉండి 12 సిగ్నల్స్ దాటించుకుంటూ తీసుకొచ్చారు, సిగ్నల్స్ క్లియర్ చేస్తూ. ఆ తర్వాత మా సునీత లక్ష్మారెడ్డి గారు శాసనసభ్యురాలు, వారు ఇక్కడ ఉన్నారు, ఇంటి మీద దాడి చేయించారు. ఇవాళ కూడా అదే పని.
మేము ఒకటే విషయం చెప్పదలుచుకున్నాం పోలీస్ అధికారులకు, పోలీస్ సిబ్బందికి. ఇంకా 4 ఏళ్ళు ఉంది కదా, అప్పటికి గుర్తుంటుందో గుర్తుంటుందో మర్చిపోతారేమోలే. కేసీఆర్ మళ్ళీ రావడం ఖాయం, బీఆర్ఎస్ పార్టీ రావడం ఖాయం, కానీ అప్పటి వరకు మర్చిపోకపోతారా, అప్పటి వరకు బతిలాడుకోలేకపోతాం అనుకుంటారేమో మీరు. కానీ ఇటువంటి విషయాలలో పాత్ర వహించిన ఎవరికైనా తర్వాత రోజుల్లో ఇబ్బందులు వస్తాయని అది కూడా చెప్తా ఉన్నా.